బూర్ల రామాంజనేయులు గారికి, అట్లానే పార్లమెంటు సభ్యులు మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి వాళ్ళ కృషి పట్టుదలతోటి వాళ్ళ రైతులందరికీ కూడా డబ్బులు పడటం జరిగింది. వాళ్ళ ఇద్దరికి అట్లానే ఎన్డీఏ కూటమి గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారికి, అట్లానే లోకేష్ బాబు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరూ కూడా ఏకాడికి రైతుల కోసం ఆదుకోవాలా, రైతుల ప్రభుత్వం అని పనిచేయాలని చెప్పి ఆలోచనతోటి చేయటం జరిగింది. వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రేటు బాగా వచ్చింది. ఆ రేటు వచ్చింది ఏమిటో తల ఎకరానికి వచ్చేసరికి అరవై వేలు డెబ్బై వేలు అట్లా జరగడం జరిగింది. దానికి ఏందో జగన్మోహన్ రెడ్డి గారు నేనేదో ఇచ్చాను, నేనేదో చేశాను అన్నాడు. ఆ రోజు ఎంత వేశారు అంటే ఎకరం అరెకరం వేశారు. అయితే తక్కువ పంట మీద ఏంటంటే వ్యాపారస్తులు ఎమ్మనే కొనేశారు. ఇది అయితే ఈ సంవత్సరం వచ్చేసరికి ఒక్కొక్క రైతు ఇరవై నుంచి ముప్పై యాభై ఎనభై ఎకరాలు కూడా వేసిన రైతులు ఉన్నారు. ఇంత పొగాకు పండే తలకి అసలు బయర్స్ అనేవాళ్ళు వచ్చి కొనేవాళ్ళు లేకుండా పోయింది పరిస్థితి. వాస్తవంగా గ్రామాల్లో కనుక ఇవాళ పొగాకు కొనకపోతే అది ఒక విధంగా చెప్పాలంటే చాలలో ఒక నయ్యరులాగా వేసుకునే పరిస్థితి అన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో మరి కూటమి ప్రభుత్వం, మరి ఇక్కడ ఉన్న నాయకు స్థానిక నాయకులు మా రామాంజనేయులు గారు, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు దీన్ని మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క రైతు దగ్గర ఉన్నటువంటి పొగాకును కొనే విధంగా మళ్ళా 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 కిస్తాయిల వారిగా మొత్తం పొగాకు అంతా కొనటం జరిగింది. అయితే డబ్బులు కొంచెం లేట్ అయినాయి. మరి ఏదో విధంగా అడ్జస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు అందరికి కూడా రైతులకు అందరికీ డబ్బులు పడి.